ధనుర్మాసపు పవిత్రత మరింతగా వికసించే ఈ సందర్భంలో గోదాదేవి పాడిన పదకొండవ పాసురంలో గోపికలు శ్రీకృష్ణుడి మాధుర్యాన్ని, ఆయన లీలలను స్మరిస్తూ భగవంతుని పొందితే భయాలు దుఃఖాలు నశించి జీవితం ధన్యమవుతుందని బోధిస్తూ శక్తి, శరణాగతి, కృప అనే సంగమంలా ఉన్న ఈ పదకొండవ పాసురం మనందరికీ ఆధ్యాత్మిక చైతన్యం కలిగించి ఆ శ్రీమన్నారాయణ వైపు మన మనస్సుని నడిపిస్తుంది. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. పదకొండవ పాశురం. కత్తుక్కరవై కణంగల్ పలకరందు செத்தார் திரளஜியச்சென்று செருச்செய்யம் குத்தமொன்றில்லாத கோவலர்தம் புற்கொடியே புத்தரவல் குல் புனமையிலே போதராய் சுத்தத்து தோஜி மாரெல்லாரும் வந்து நின் மொத்தம் புகுந்து முகில் வண்ணன் பேர்பாட சித்தாதே பேசாதே செல்வப்பெண்டாட்டி நீ எத்துக்கும் రంగుం పొరుళేలోరెంబావాయ్. ఆండాళ్ అమ్మవారు ఇలా గోపికను చూసి చెప్తుంది. ఓ గోపాలకుని తిలకమా, ఓ చిన్నదానా, లేత వయసు కలిగిన పశువుల యొక్క అనేకమైన సమూహం సంపద కలిగిన మీ వంశం చాలా గొప్పది. సమూహాల పాలు పితుకదగిన వారును, శత్రువులు నశించినట్లు యుద్ధం చేయువారు, ఒక్క దోషమైనను లేనట్టి గొల్లకులంలో పుట్టిన బంగారు తీగ వంటి అందమైన దాన, పుట్టలోని పాము పడగతో సమానమైన నితంబం కలదాన, ఓ వనమయూరమ, రమ్ము, నీ సఖులను బంధువులను అందరూ వచ్చి నీ వాకిట నిలచి ఉన్నారు. వీరందరూ నీలిమేఘమును పోలు శరీరము కాంతి కల శ్రీకృష్ణుని తిరునామములు పాడుచున్నారు. అయినను నీవు మాత్రము చలించక మాట్లాడక ఏల నిద్రించుచున్నావు అని మరొక గోపికను గోదాదేవి నిద్రలేపుతుంది. ఓ గొల్లభామ, వేల వేల ఆవుల పాలను పితికేవారు, శత్రువులపై యుద్ధం చేసి వారి బలమును అణిచేవారు అయిన గొప్ప వంశంలో పుట్టినటువంటి ఎటువంటి దోషం లేని ఓ స్వర్ణలత, పుట్టలోని పాము వంటి వయ్యారపు నడకల కలదానా, నీ చుట్టాలు స్నేహితులు అయిన మేము నీ వాకిట్లో నిలిచి ఉన్నాము. ఆ నీలమేఘశ్యాముని శ్రీకృష్ణుని కీర్తిస్తూ గానము చేద్దాం రా. ఉలకవు పలకవు ఏమిటమ్మా ఆ మొద్దు నిద్ర? లోకానికి శుభాన్ని చేకూర్చేటువంటిది మన ఈ శ్రీవ్రతము.
అని గోదాదేవి గోపికను నిద్రలేపుతున్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పాసురాలను వాటి అర్థాలను తెలుసుకోవాలనుకుంటే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. మరొక పాసురంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.